హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. మన ఛానల్లో Mana Andhra అనే టాపిక్ ద్వారా మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అయితే మన ఆంధ్రప్రదేశ్లో షుగర్ అంటే పంచదార ఎక్కువగా ఎక్స్పోర్టింగ్ చేసే ప్రాంతాలు మీకు తెలుసో తెలీదో, వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా వినండి. అయితే షుగర్ బౌల్ ఆఫ్ ఆంధ్ర అని దేన్ని పిలుస్తారు? East Godavari, West Godavari. దానికి కారణం ఏంటి? గోదావరి, కృష్ణా నదులు అక్కడ అనుకూలంగా అనువుగా ఉండడం వల్ల చెరుకు పంట అక్కడ విస్తారంగా పండించడానికి అనువైన గోదావరి, కృష్ణ అనే నదులు ఆ పరిసర ప్రాంతాలు బాగా వీలుగా ఉంటాయి కాబట్టి అక్కడ షుగర్ అనేది ఎక్కువగా పండించడం జరుగుతుంది. పంచదార పండించడమే కాకుండా ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు, ఏం లేదన్నా ఒక ఏడెనిమిది పైగా విదేశాలకు, అదేవిధంగా ఒక పదిహేను నుంచి ఇరవై ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి అవుతుంది. అయితే East Godavari, వెస్ట్ గోదావరిని మన ఆంధ్రాలో షుగర్ బౌల్ ఆఫ్ ఆంధ్ర అని కూడా పిలుస్తారు చాలామంది. అయితే కృష్ణా జిల్లా తర్వాత మూడో ప్లేస్లో వచ్చేసి కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా కూడా అత్యధికంగా చీనీని ఎగుమతి చేస్తుంది. ఓకే, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.